శ్రీనివాసాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణనిధేతునా శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక సుప్రభు విభ్రమదంసుతే చక్షుతే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రి శృంగాగ్రమంగళాభరణాభయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వావయవ సౌందర్య సంపదా సర్వచేతసా సదా సమ్మోహనాయ వెంకటేశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. స్వతః సర్వనిధే సర్వశక్తే సర్వశేషినే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. పరస్మై బ్రహ్మణే పూర్ణమాయ పరమాత్మనే ప్రపన్నపారిజాతాయ వెంకటేశాయ మంగళం. ఆకారతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అత్యుత్తమ స్వరూపాయ వెంకటేశాయ మంగళం. ప్రాయశ్చ కరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం. దయాంతరంగిణ్యా తరంగైరివ శీతలై అపాకై సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. షడ్భూషాంబరహేతినాం సుషుమావమూర్తయే సర్వార్థ సమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందర గ్రామాత్ర మునిమానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నమః శ్రీ వెంకటేశాయ శుద్ధజ్ఞాన స్వరూపిణే వాసుదేవాయ శాంతాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
శ్రీమతి విరక్తాయ విరక్తాయ మహాభాగ్యే వాసరాగాయ మంగళం మంగళాచార్యమయే పదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వయాచార్యై కృతాయాస్తు మంగళం.